శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థ. నమస్తస్యై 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 నమో నమః. ఈరోజు ఈ వీడియోలో యంత్రాలు, వాటి యొక్క శక్తి, వాటి యొక్క ఉపయోగం ఏమిటనేది తెలుసుకుందాం. ముఖ్యంగా యంత్రము అంటే కదిలేది అని అర్థం. అంటే ముందుకు కదిలేది, చరస్వభావం కలిగినటువంటి. చరస్వభావం యంత్రానికి కాదు, యంత్రంలో ఉన్నటువంటి శక్తికి చరస్వభావం కలిగి ఉంటుంది. అంటే ఎవరైతే ఈ యంత్రాన్ని పూజిస్తారో వాళ్ళకి ఏ ఏ యంత్రాన్ని వాళ్ళు పూజిస్తారో దానికి సంబంధించినటువంటి అభివృద్ధి అంతా కూడా దినదిన ప్రవర్ధమానంగా వృద్ధి చెందుతూ ఉంటుందని అర్థం. అట్లాగే ఈ యంత్రాన్ని అన్నీ కూడా భగవత్ స్వరూపాలు, శక్తి స్వరూపాలు, శక్తి కేంద్రాలు అని చెప్పబడతాయి. ఈ సందర్భంగా ఒక విషయం చెప్తాను. లలితా సహస్రనామాలకు కొన్నిట్లో మహామంత్ర, మహాయంత్ర, మహాతంత్ర, మహాసన అని అమ్మవారి నామాల్లో పేర్లు ఉన్నాయి. అంటే ఈ యంత్రాలన్నిటికీ కూడా అధిష్టాన దేవత, మూల దేవత, శక్తి స్వరూపిణి అమ్మవారే అని మనం గ్రహించాలి. అట్లాగే ఇక భగవంతుని ప్రాణశక్తి ఎప్పుడు కూడా యంత్ర రూపంలో ఉంటుంది. అందుకే మనకి దేవాలయాలు కానీ, ధ్వజస్తంభాలు కానీ, విగ్రహాలు కానీ ప్రతిష్ఠ చేసేటప్పుడు ముందుగా ఏ దేవత యొక్క ప్రతిష్ఠ చేస్తున్నామో ఆ దేవతకి సంబంధించినటువంటి యంత్రాన్ని తయారు చేసి ఒక మండల పాటు దీక్షగా దాన్ని పూజ చేసి, జపం చేసి, తర్పణం చేసి అప్పుడు ఆ విగ్రహాన్ని కింద ఆ యంత్రాన్ని ప్రతిష్ఠిస్తారు. అట్లా ప్రతిష్ఠించడం వలన ఆ యంత్రానికి వచ్చినటువంటి శక్తి ఏదైతుందో ఆ విగ్రహానికి అందుకుని విగ్రహం తేజోవంతమై విగ్రహం యొక్క శక్తి ఏదైతే కేంద్రం ఉందో ఆ చుట్టూ కూడా పరిసరాల్లో దాని యొక్క శక్తిని ప్రసరిస్తూ ఉంటుంది. ఇది యంత్రం యొక్క విశేషం. అయితే భారతదేశంలో శంకరాచార్య వారు నలుపక్కల కూడా శ్రీచక్ర యంత్ర స్థాపన ప్రతిష్ఠ చేయడం జరిగింది. దానివల్లనే భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఎల్లప్పుడూ కూడా ఉంటూ వస్తుంది. అయితే ఇప్పుడు మనకి అసలు ఏ యంత్రాలు ఎన్ని ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, వాటి యొక్క ఉపయోగం ఏంటి, ఏ యంత్రం దేనికి ఉపయోగిస్తారు అనేటటువంటి మనం తెలుసుకుందాం. ముందుగా గ్రహించవలసింది ఏంటంటే, చాలామంది వాస్తు యంత్రం అని, మత్స్య యంత్రం అని, కూర్మ యంత్రం అని, నరఘోష యంత్రం అని, దృష్టిదోష యంత్రం అని, వశీకరణ యంత్రం, ఇట్లా యంత్రాలు చేయిస్తుంటారు. చేయించేసి ఏదో గోడలో తగిలిచేస్తుంటారు, షాపుల్లో గోడలకి, లేకపోతే ఇంట్లో దేవుడి గుళ్ళో పెట్టేస్తుంటారు. దానివలన యంత్రం యొక్క శక్తి పెరగదు, అది రాగిరేగ్గానే మిగిలిపోతుంది. ఎప్పుడు పెరుగుతుందంటే మనం కూడా నిత్యం దాన్ని అర్చన చేస్తూ ఉండాలి. దానికి ఏదో కొంత నైవేద్యం, అరటిపండు, కొబ్బరికాయో, పటిక బెల్లం, చిప్స్ ఏదో ఒకటి నైవేద్యం పెడుతూ ఉంటే అర్చన చేసి దాని యొక్క శక్తి మీరు ఎంత అనుష్ఠానం చేస్తారో దానికి 10 రెట్లు పెరుగుతూ వస్తుంది. కాబట్టి యంత్రానికి ఎప్పుడు కూడా జపశక్తి, అనుష్ఠాన శక్తి ఉండాలి. ఉంటేనే ఆ యొక్క యంత్రం యొక్క ఫలితాన్ని ఇస్తుంది. అట్లా ఇవాళ కానీ మనం చూసుకున్నట్టయితే కొన్ని యంత్రాలు నేను ఇక్కడ చెప్తాను. గణేష్ యంత్రం, ఈ గణేష్ యంత్రం అనేది అన్ని కార్యాలకి కూడా ఉపయోగపడింది. అట్లాగే కుబేర యంత్రం ధనప్రాప్తిని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. లక్ష్మీ గణేష యంత్రం ఇది ధనప్రాప్తిని ఇస్తుంది. వ్యాపార ఆకర్షణ యంత్రం సకల వ్యాపారాలను అభివృద్ధి చేసేటటువంటిది. స్థిరలక్ష్మి యంత్రం ధనాన్ని స్థిరంగా ఉంచేటటువంటిది. సౌభాగ్యలక్ష్మి యంత్రం స్త్రీలకి సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటిది. మహాసౌర యంత్రం ఇది సూర్యనారాయణమూర్తికి సంబంధించి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటిది. నవగ్రహ యంత్రం ఇది నవగ్రహాలకు సంబంధించి 9 గ్రహాలకి సంబంధించి, అట్లాగే 9 గ్రహాలు ఇచ్చేటటువంటి రిజల్ట్స్ని బట్టి ఉంటుంది. మంచి యంత్రం, మంచి అనుష్ఠానం ఉంటే చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగే సర్వకార్యసిద్ధి యంత్రం, కార్యసిద్ధి ఇది మనం ఏదైతే తలపెట్టామో ఆ కార్యాన్ని సాధించడం కోసం చేసేటువంటి యంత్రం. మృత్యుంజయ యంత్రం ఇది మహామృత్యు, అపమృత్యు, పరమృత్యు దోషాల నుంచి తొలగించేటటువంటి యంత్రం. ధన్వంతరి యంత్రం ఆరోగ్య ప్రదాత ధన్వంతరి ఆయన యొక్క యంత్రం ఇది. మహాకార్తిక యంత్రం ఇది శత్రు జయాన్ని కలిగించేటటువంటిది. మహాసుదర్శన యంత్రం ఆరోగ్యం, ఐశ్వర్యం, భయ నివారణ కూడా కలిగిస్తుంది. నరఘోష యంత్రం ఇది దృష్టి దోషాన్ని, నరఘోషాన్ని కూడా తొలగిస్తుంది. సరస్వతి యంత్రం ఇది విద్య ఉన్నత స్థితికి రావాలనుకునేటటువంటి సరస్వతి యొక్క యంత్రాన్ని పూజ చేయాలి. సంతాన గోపాల యంత్రం ఇది సంతాన విష్ణుమూర్తికి సంబంధించినటువంటిది, సంతానాన్ని కలిగించేటటువంటిది, సంతానాన్ని అభివృద్ధి చేసేటటువంటిది. గౌరీ యంత్రం ఇది వివాహ స్త్రీలకి వివాహం లేట్ అవుతుంటే వాళ్ళు కనుక ఈ యంత్రాన్ని పూజ చేస్తే వివాహం త్వరగా అవుతుంది. జనాకర్షణ యంత్రం ఏదైనా వ్యాపార కేంద్రాల్లో జనాన్ని ఆకర్షించాలి అనుకున్నప్పుడు చేసుకునేటువంటి యంత్రం ఇది. ధనాకర్షణ యంత్రం ధనాన్ని ఆకర్షించేటటువంటి యంత్రం ఇది. అట్లాగే ఇంకా రకరకాలైనటువంటి అనేక రకాలైన యంత్రాలు ఉన్నాయి. నాగ యంత్రం ఇది నాగదోష నివారణ చేస్తుంది. లక్ష్మీ యంత్రం ధనప్రాప్తినిస్తుంది. గ్రామ దేవత యంత్రం కుటుంబాన్ని వృద్ధి చేస్తుంది. కూర్మ యంత్రం స్థలంలో కనుక మనం ఇల్లు కట్టుకున్నా, షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకున్నా అటువంటి చోట ఉన్నటువంటి దోషాన్ని పరిహారం చేస్తుంది. సంతాన సుబ్రహ్మణ్య యంత్రం ఇది సంతానాన్ని కలిగిస్తుంది. లక్ష్మీ కుబేర యంత్రం వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తుంది. ధన్వంతరి యంత్రం ఆరోగ్యం కొరకు, రాజ్యశ్యామల యంత్రం ఉపాసన సిద్ధించడానికి, అట్లా దుర్గా యంత్రం కష్టాలు తొలగటానికి, ఆంజనేయ యంత్రం ధైర్య సాహసాలకి కార్యం సాధించడానికి, అట్లాగే స్వర్ణాకర్షణ భైరవ యంత్రం సకల వ్యాపారాభివృద్ధికి, శీతల యంత్రం పశువులు సంతానం అభివృద్ధికి, శ్రీచక్ర యంత్రం ఐశ్వర్యాభివృద్ధికి, అట్లాగే మత్స్య యంత్రం గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాన్ని హరించడానికి, వాస్తు దోష యంత్రం వాస్తు దోషాన్ని హరించడానికి, కూర్మ యంత్రం వాస్తు దోష నివారణ కోసం, అష్టదిక్పాలక యంత్రం దృష్టి దోషం నరదోషం పోవడానికి, నాగ యంత్రం నాగదోష నివారణకి, మంగళ యంత్రం కుజదోష నివారణకి, లక్ష్మీ ప్రాప్తి యంత్రం ధనాభివృద్ధికి, వైభవలక్ష్మి యంత్రం సర్వశుభకార్యసిద్ధికి, కాత్యాయని యంత్రం వివాహ ప్రాప్తికి, గాయత్రి యంత్రం సద్బుద్ధి ప్రసాదించడానికి, మంత్రం అనుష్ఠానం చేసుకోవడానికి, చేసేటటువంటి మంత్రం పట్ల మనకి శ్రద్ధ కలగడానికి ఉండేటటువంటిది.
కాత్యాయని యంత్రం, ఇది వివాహాన్ని సిద్ధింపజేసేటువంటిది. విశ్వకర్మ యంత్రం సకల కార్యసిద్ధికిను. దుర్గా యంత్రం జగన్మాత అనుగ్రహం, ఉపాసన సిద్ధి, మంత్ర అనుష్ఠానానికి శక్తిని ఇచ్చేటటువంటిది. రామరక్ష యంత్రం సర్వదా రక్షణ కలిగించేటటువంటిది. సీతా యంత్రం సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటిది. శత్రు విజయ యంత్రం కార్యాన్ని జయించేటటువంటిది. అట్లాగే సర్వకార్యసిద్ధి యంత్రం కార్యాలన్నింటినీ కూడా సిద్ధింపజేసేటటువంటిది. స్వస్తికి యంత్రం శుభప్రాప్తి కోసం. విజయ యంత్రం సర్వత్రా విజయాన్ని కలగజేసేటటువంటిది. శారదా యంత్రం విద్యాశక్తి. ఈ విధంగా అనేక రకాలైనటువంటి యంత్రాలు అనేక రకాలుగా ఉన్నాయి. అయితే చాలామంది ఏం చేస్తుంటారు, యంత్రాలు చేయించుకుని ఇంట్లో దేవుడి గుళ్ళోనో లేదా ఆఫీసుల్లో అయితే ఆఫీసుల్లో, షాపులో అయితే షాపులో ఒక చోట వేలాడకడతారు. దానివల్ల ఉపయోగం లేదు, యంత్రం సిద్ధించదు. ఎప్పుడు కూడా యంత్రానికి నిత్య అనుష్ఠానం ఉండాలి. దానికి సంబంధించినటువంటి మంత్రాన్ని మనం ఏదో విధంగా రోజు అష్టోత్తరం, రెండు అష్టోత్తరం యథాశక్తిగా చేస్తుంటే యంత్రానికి శక్తి పెరిగి మనం ఏదైతే అనుకున్నామో అవన్నీ కూడా సిద్ధిస్తాయి. కాబట్టి యంత్రాన్ని తీసుకునేటప్పుడు అనుష్ఠాన బలం చూసుకుని ఒక మంచి ముహూర్తంలో యంత్రాన్ని తెచ్చుకుని గురుబలం ఉన్నటువంటి లగ్నం చూసి కనుక యంత్రాన్ని ప్రతిష్ఠ చేసుకున్నట్టయితే కనుక చాలా చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ కూడా సాక్షాత్తు శక్తి స్వరూపాలే. మనం ఒక యంత్రం పెట్టామంటే అక్కడ ఒక శక్తి ఉద్భవిస్తోంది. ఆ శక్తి యావత్తు కూడా మన ఉన్న పరిసరాలంతా కూడా ప్రభావితం చేస్తుంటుంది. కాబట్టి యంత్రానికి ప్రాధాన్యం ఏమిటంటే శక్తి, శక్తికి ప్రాధాన్యం మనం చేసేటటువంటి అనుష్ఠానం. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఒక యంత్రం పెట్టామంటే దాన్ని నిత్యం ఆరాధన చేస్తూ ఉన్నట్టే కనుక ఆ యంత్రం యొక్క బలం విపరీతంగా పెరిగి మనం యొక్క ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా కార్యాలు రక్షించబడతాయి. మన లక్ష్యాలను మనం చేరుకోగలుగుతాం. అట్లాగే ప్రతి యంత్రానికి కూడా ఒక అధిష్టాన దేవత ఉంటుంది. ఆ అధిష్టాన దేవతనే మనం ఉపాసన చేయవలసి ఉంటుంది. ఇది యంత్రాలకు సంబంధించినటువంటిది. అలాగే మనం ఇంట్లో పెట్టుకోగలిగినటువంటి యంత్రాలు మత్స్య యంత్రం ఒకటి పెట్టుకోవచ్చు, కూర్మ యంత్రం ఒకటి పెట్టుకోవచ్చు, లక్ష్మీ యంత్రం ఒకటి పెట్టుకోవచ్చు, సంతాన గోపాలం ఒకటి పెట్టుకోవచ్చు, అట్లాగే సుదర్శన యంత్రం ఒకటి పెట్టుకో. ఏమి పెట్టుకున్నప్పటికీ కూడా ఉగ్ర యంత్రాలు కాకుండా సాత్విక యంత్రాలు పెట్టుకున్నట్టయితే సర్వ శుభాలను కూడా కలిగిస్తాయి. హరి ఓం తత్సత్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. హరి ఓం తత్సత్. జై హింద్, భారత్ మాత.